Praise lord అండి. ఈరోజు అనుదిన వాగ్దానము, నేను నీకు తోడైనాను గనుక భయపడకుము. ఆదికాండము 26:4. మరి నేను నీకు తోడైనాను భయపడకుము అని సెలవిచ్చిన ఒక మాటని మనం ధ్యానిస్తున్నప్పుడు అన్ని విషయాల్లో తోడుగా ఉంటాడు. ఆశ్రయమై, అతిశయమై, అక్కరగా ఉండి నీ పరిస్థితులన్నిటినీ మార్చువాడుగా ఉంటాడు. కాబట్టి ఈ దేశమందు పరవాసి యుండుము, నేను నీకు తోడైండి నిన్ను ఆశీర్వదించదను అని అబ్రహాముతో అంటున్నాడు, ఇస్సాకుతో అంటున్నాడు. సో అబ్రహాం ఇస్సాకుకు దేవుడు ఇచ్చినట్టుగానే, దేవుడు చెప్పినట్టుగానే ఈరోజు మనం కూడా మన జీవితాలలో ఈ లోకంలో ఉన్నంత వరకు పరవాసులై ఉండాలి. అంటే దేన్ని అతిగా ప్రేమించొద్దు, దేని విషయంలో ఎక్కువగా ఆసక్తి కలిగి ఉండొద్దు. నీ ప్రభువుని బట్టి అతిశయిస్తూ ఆసక్తి కలిగి ఆయన కృపను బట్టి, ఆయన ప్రేమను బట్టి, ఆయన నడిపింపుని బట్టి కోరుకోగలిగితే అసాధ్యాలను సాధ్యపరిచే దేవుడు మనకు తోడుగా ఉన్నాడని, నడిపిస్తాడని విశ్వసిస్తూ ఉంటే, నేను నీకు తోడైనాను కనుక భయపడకుమా అన్న అనుక్షణం ఆ యొక్క వాగ్దానక స్థితిగతులను అబ్జర్వ్ చేస్తూ దేవుని స్తుతించగలుగుతాం. అంటే ఫర్ ఎగ్జాంపుల్, కష్టమైన, నష్టమైన, ఇబ్బందుల్లోనైనా ఆయన హస్తాన్ని చూడగలుగుతాం. అబ్రహాం అలా చూడగలిగి ఉన్నాడు. అందుకే ఫరో తన భార్యను తీసుకువెళ్ళినప్పుడు ఫరోని దేవుడు దర్శించి అబ్రహాంకు నేను తోడైన్నాను అని తెలియపరిచినాడు. సో ఇలాంటి సిట్యువేషన్స్లో మన జీవితంలో కూడా దేవుడు తోడుగా ఉన్నాడని మన శత్రువులు ఎరుగు రీతిగా మనం దేవుని ఆరాధిద్దాం. ఈ లోకాన్ని ఎక్కువగా ప్రేమించకుండా దేవుని ఎక్కువగా ప్రేమిస్తూ ఆయన మహిమపరుస్తాం. Have a nice day. God bless you.